హాయ్ శ్రోతలు అందరికీ నమస్కారం. ఈనాడు మనం చెప్పుకోబోయే కథ ఈనాడు సంచికలో ప్రచురితమైన బరువైన భార్య. భారతదేశంలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చి 2 దశాబ్దాలయ్యింది. ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే ఈ వస్తువు నేడు నిత్యావసరమైపోయింది. పని కోసమని భర్త, చదువుల పేరుతో పిల్లలు దాన్ని తమ జీవితాల్లో భాగం చేసుకున్నారు. ఇంటిల్లి పాది విరివిగా వాడే ఈ స్మార్ట్ ఫోన్ను తాను కూడా వాడాలని లత ఎంతగానో ఆశపడింది. కానీ పాత డబ్బా ఫోను తనను వీడనూ లేదు, కొత్త ఫోను చేతికి అందనూ లేదు. ఎట్టకేలకు ఈ మధ్య మార్కెట్లోకి కొత్త మోడల్ ఫోను రావడం, యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోను సరిగ్గా పనిచేయకపోవడంతో ఆయనకు కొత్త ఫోను, లతకు శ్రీవారి పాత ఫోను చేతికందాయి. ఒక్కసారిగా ప్రపంచం అరచేతిలోకి వచ్చినట్టు అనిపించింది లతకు. మొదట్లో ఆ వేగాన్ని అందుకోవడానికి ఇబ్బంది పడ్డా కొడుకు సహాయంతో కొంత, తన చురుకుదనంతో మరికొంత ఇట్టే నేర్చేసుకుంది. వాట్సాప్ అంటే ఏంటో తెలుసుకుంది. పాత స్నేహితుల ఫోన్ నెంబర్లను వెతికి పట్టుకుంది. 25 ఏళ్ల క్రితం తనతో పాటు 10వ తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూపులో ఉన్నారని, అప్పుడప్పుడు కలుసుకుంటుంటారని తెలిసి చిన్న పిల్లలా ఆనందపడింది. 10వ తరగతి స్నేహితుల గ్రూపులో గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ మెసేజ్లు, ఆ రోజు చేసుకున్న వంటలు, పిల్లల పుట్టినరోజు నాడు ఫోటోలు పంచుకొని మురిసిపోవడం అలవాటైపోయింది. వసంత, రాజీ, భాను, చైతన్య ఇలా తన పాత మిత్రులలో కొందరు తనలాగే గృహిణులైతే మరికొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు. అప్పుడప్పుడు ఈర్ష్యపడినా వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపిస్తుంది లతకు. చిన్నప్పుడు తనతో టిఫిన్ బాక్సులు, చాక్లెట్ ముక్కలు పంచుకున్న స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలనిపించదు. ఒక్కోసారి నవ్వొస్తుంది కూడా. వారిలాగే తాను కూడా చదువును కొనసాగించి ఉంటే బాగుండేది కదా అనుకోని రోజు లేదు. ఏదైతేనేం నేను సాధించలేనిది వాళ్ళు సాధించారు అని గర్వపడేది. ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒకరోజు వాట్సాప్లో టింగుమని మెసేజ్, ఈ నెలాఖరున మనమంతా ఒక ట్రిప్పుకు వెళ్తే బాగుంటుందో అంటూ. వసంత, మనమంతా కలిసి కూడా చాలా సంవత్సరాలైపోయింది, ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది, మిమ్మల్ని చూడాలని చాలా ఇదిగా ఉంది అని భాను. సంవత్సరాలు కాదే శతాబ్దాలు అనుకుంటా. వెంటనే ఇంకో మెసేజు, అవునే నేను కూడా అదే అనుకుంటున్నా, ఇదిగో నువ్విలా చెప్పేశావు, నాకు కూడా ఇంట్లో ఉండి బోర్ కొడుతోంది, ట్రిప్పుకైతే నేను రెడీ అంటూ.
ఎక్కడెక్కడ ఎలా అనేది మీ ఇష్టం. ఏమోజీలతో తన ఎగ్జైట్మెంట్ను వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తోంది మరో స్నేహితురాలు. కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనే ప్రణాళికలతో నిండిపోయింది. కొందరు నాకు కుదరదు అంటుంటే మరికొందరేమో అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు. కానీ అందరి మనసుల్లోనూ ఆసక్తి, ఆతృత. అప్పుడే వంట ముగించుకొని వచ్చిన లత ఈ మెసేజులన్నీ చూసి ముందు భయపడింది. బాల్య స్నేహితులను కలవాలని మనసు ఉవ్విళ్ళూరుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది. 16 ఏళ్ల వయసులో పెళ్లి కొడుకు చెయ్యి పట్టుకొని వందల మైళ్ళ దూరాన ఉన్న అత్తారింట్లో అడుగుపెట్టింది. ఆ తరువాత బంధువుల ఇండ్లకని, గుళ్ళకని, పెళ్ళిళ్ళకని కుటుంబ సమేతంగా వెళ్ళడం తప్ప ప్రత్యేకించి ట్రిప్పుకంటూ ఎక్కడికి వెళ్ళింది లేదు. తానుండే చిన్న పల్లెటూరులో కుటుంబమంతా కలిసి ట్రిప్పుకు వెళ్ళడం, కొత్త జంట హనీమూన్కి వెళ్ళడం లాంటి అలవాట్లు తనకు తెలిసినంతవరకు ఎవ్వరికీ లేవు. పెళ్ళైన ఏడాదికి పిల్లలు, వారి ఆలనా పాలన, చదువులు, ఇంటి పని, వంట పని, పాడి లేకపోయినా ఇంట్లో ఆవు ఉంచుకుంటే మంచిదని మామగారు ఇంట్లో తెచ్చి పెట్టిన ఆవు సంరక్షణ మొత్తం చూసుకోవడం, ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్యలో సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు. 25 ఏళ్ల వైవాహిక జీవితంలో తాను తన భర్త ఎక్కడికి కలిసి వెళ్ళిందే లేదని ఈరోజు గుర్తుకొచ్చింది లతకు. ఇక ఒంటరిగా వెళ్ళడం అంటే అమ్మో కలలో కూడా జరగదు, జరగనివ్వరు. 2 రోజుల తర్వాత మళ్ళీ గ్రూపులో మెసేజ్. ఈసారి రాజీ నుంచి. మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అని నేను వసంత కలిసి చాలా ఆలోచించాం. చివరికి 2 ప్లేసులు మీ ముందుకు పెడుతున్నాం. ఎక్కువ మంది ఏ దాన్ని ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్. ఎవరైనా రాలేదో మీకున్న ఆ కాస్త జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది. ఇదే నా శాపం. మెసేజ్లో రాజీ ఆనందము ఆతృత కళ్లకు కట్టినట్లుగా తెలుస్తోంది. 40 ఏండ్లు వచ్చినా గడుసుదనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకొని చిన్నగా నవ్వుకుంది లత. ఇంతకీ ఆ 2 ప్లేస్లు ఏంటో అని చూస్తే అప్పుడు అనిపించింది తాను ఎప్పుడో మర్చిపోయిన తన కోరిక. చిన్నప్పటి నుంచి లతకు ఒక్కసారైనా బీచ్ చూడాలని. పెళ్ళయ్యాక దాని సంగతే మర్చిపోయింది. అప్పుడప్పుడు టీవీల్లో చూడ్డం తప్ప 40 ఏండ్లు వచ్చినా ఇప్పటి వరకు లత బీచ్ను చూసిందే లేదు. నిజంగా వెళితే బీచ్ నచ్చుతుందో లేదో కూడా తెలియదు. కానీ బీచ్ చూడాలి, అలలతో ఆడుకోవాలి, ఆ నీళ్లు ఎంత ఉప్పగా ఉంటాయో తెలుసుకోవాలి అని ఆతృతగా ఉంది లతకు. గ్రూపులోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ను ఎంచుకున్నారు. కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలుపెట్టేశారు. వసంత, రాజీ అందరికీ మరీ మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలి అని. అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరో ముగ్గురో కలవడం తప్ప అందరూ కలిసిందే లేదు. ఒకవేళ నిజంగా ఈ ట్రిప్పు అనుకున్నట్లు జరిగితే, స్నేహితులను కలిస్తే ఆ ఊహే ఎంత కొత్తగానో ఉత్సాహంగానో ఉంది. కొంత భయంగానూ ఉంది. ముందైతే అమ్మో అస్సలు వీలు కాదు, ఇంట్లో ఒప్పుకోరు, నేను రాను అని చెప్పేద్దామనుకున్న లతను బీచ్ అన్న మాట బాగా ఊరించింది. మనస్సు పొరల్లో ఉన్న ఆశ మెల్లగా చెవిలో ఏదో చెప్తున్నట్లు అనిపించింది. పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలా స్నేహితులతో కలిసి సరదాగా గడిపే సమయం రావడం కష్టం. కాదు కాదు, అసంభవం. అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది. కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక, చెప్తే ఏమంటారు అన్న జంకుతో వారం రోజులు పిల్లలా అటూ ఇటూ తిరిగిందే తప్ప గొంతులో నుంచి మాట రాలేదు. ఇవాళ ఎలాగైనా చెప్పి తీరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కూడగట్టుకొని చెప్పేసింది. ససేమేరా కుదరదు అని చెప్పేశారు ఇంట్లో వాళ్ళంతా. చివరికి 9వ తరగతి చదువుతున్న తన చిన్న కొడుకుతో సహా, ఇదేంటి కొత్తగా, అయినా ఈ దిక్కుమాలిన ఫోను నీకు ఇచ్చుండాల్సింది కాదు. ఇప్పుడు చూడు, ఎవరో ఫ్రెండ్స్ ఊర్లు తిరుగుతున్నారని నువ్వు తిరుగుతానంటున్నావు. అయినా అంత దూరం ఆడవాళ్ళు ఒక్కళ్ళే వెళ్తారా? మతుండే మాట్లాడుతున్నావా? ముందే రోజులు బాగోలేవు, చిన్నోడి ప్రాజెక్టు వర్క్ కూడా ఉంది, మర్చిపోయావా? నాకు కూడా ఆఫీసులో ముఖ్యమైన పనులు ఉన్నాయి. అమ్మ ఆరోగ్యం సంగతేంటి? ఆవిడకు మందులు ఇవ్వకపోయినా పర్వాలేదు అనేనా నీ ఉద్దేశం? అయినా 2 రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట సంగతి? అసలు ఇదంతా ఆలోచించే మాట్లాడుతున్నావా లత? నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు, ఎన్నైనా చెప్తారు. 10 మంది నౌకర్లను పెట్టుకొని ఊర్లన్నీ తిరుగుతారు. వాళ్ళని చూసి నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకు. తనకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. కొడుకు కూడా అమ్మెందుకు అమ్మలా ఉండట్లేదు, ఈ కొత్త అలవాట్లు స్నేహితులు ఏంటో అన్నట్లుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు. అత్తయ్య గొనుగుడు సరే సరి. వారం పాటు అంతా మౌనంగానే ఉన్నారు. చివరకు నెలాఖరు రానే వచ్చింది. శుక్రవారం సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన రఘుకు ఇల్లెందుకో నిశ్శబ్దంగా అనిపించింది. లత కోసం చూస్తుంటే ఆమె రాసిన లేఖ టీపాయ్ మీద కనిపించింది. కట్టలు తెంచుకొని వస్తున్న కోపాన్ని అణచుకొని చదవడం మొదలుపెట్టాడు. ప్రియమైన శ్రీవారికి, ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా? మన పెళ్ళైన కొత్తలో సినిమాల్లో లాగా మీకు ప్రేమలేఖ రాద్దాం అనుకునేదాన్ని. కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో, అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మిన్నకుండిపోయాను.
ఇన్నాళ్ళకి ఇలా రాయవలసి వస్తుందని అనుకోలేదు. మొన్న నేను నా స్నేహితులను కలవటానికి వెళ్తాను అని చెప్పినప్పుడు మీరు మీ పాటికి తిట్టి వెళ్ళిపోయారు. కనీసం నేను చెప్పేది వినిపించుకోవటానికి కూడా మీరు ప్రయత్నించలేదు. నేను ఎప్పుడు మాట్లాడినా నా నోరు మూయించడానికి మీరే గట్టి గట్టిగా అరచి వెళ్ళిపోతారు. మీరు ఆఫీస్లో పనిచేసి అలసిపోయి ఇంటికి వస్తున్నట్లే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను. అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి, వాడి హోంవర్క్, ప్రాజెక్ట్ వర్కులు అన్నీ దగ్గరుండి చేయిస్తాను. ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగడమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్ట్ వర్కులు సహాయం చేశారా? పిల్లల బాధ్యత నాది మాత్రమే కాదండి, మన బాధ్యత. అత్తయ్యకు వయసు వల్ల వచ్చే మధుమేహం, కీళ్ళ నొప్పులే తప్ప మిగతా విషయంలో ఆరోగ్యంగానే ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. 2 రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు వేసుకోగలరు. మరీ ఇబ్బంది అయితే మీరు దగ్గరుండి కొంచెం చూసుకోండి. పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను. ఈ 2 రోజులు తాను వచ్చి వండి పెడుతుంది. పర్యవేక్షించడానికి అత్తయ్య ఎలాగూ ఉన్నారు. ఎప్పుడూ నా వంటను మాట వరుసకైనా మెచ్చుకొని మీరు ఈ 2 రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబం అంతా ఆకలితో చస్తారేమో అన్నట్లుగా అరవడం కొంచెం నవ్వు తెప్పించిందంటే నమ్మండి. అయినా నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని, కించపరుస్తారని నేను అస్సలు అనుకోలేదు. భర్త మీద ఆధారపడకుండా సొంత కాళ్ళ మీద నిలబడి సంపాదిస్తున్నారనా, లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉందనా, లేదంటే వాళ్ళ సాన్నిహిత్యం వల్ల నేనెక్కడ మీ మాట జవతాటుతానోని భయపడుతున్నారా? 2-3 నెలలుగా గమనిస్తూనే ఉన్నాను. నేను ఎప్పుడో ఒకసారి ఫోన్లో మాట్లాడినా విసుక్కుంటున్నారు. చిన్నోడితో కలిసి నా మీద, నా స్నేహితుల మీద కుళ్ళు జోకులు వేసి నవ్వుకుంటారు. టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమానం ఆ ఫోన్లో ఏంటి అని ఎద్దేవా చేస్తారు. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చినప్పటి నుండి మీరు కూడా అదే ఫోను, ఫేస్బుక్ ఆలోకంలోనే ఉంటున్నారు కదా. కనీసం పిల్లలతో స్కూల్ గురించి కూడా మాట్లాడరు, ఏం జరుగుతోందో కనుక్కోరు. అన్నీ చూసుకోవటానికి లత ఉంది కదా అని నమ్మకం. ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను, నన్ను రెస్ట్ తీసుకొని అంటారు. మరి నా అలసట సంగతేంటి?
ఎన్నోసార్లు బిజినెస్ మీటింగులని, ఫ్రెండ్స్తో ట్రిప్పులని అకస్మాత్తుగా వెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి చెప్పకుండానే వెళ్ళి అక్కడ నుండి ఫోన్ చేస్తారు. మీరు తిరిగి వచ్చి అక్కడ ఇలా ఉంది అలా ఉంది అని చెబుతుంటే ఆనందపడ్డానే కానీ అసూయ పడలేదు. మీరు వెళితే నాకు చెబుతారు. నేను వెళితే మాత్రం మిమ్మల్ని పర్మిషన్ అడగాలి. కనీసం నెల ముందే అర్జీ పెట్టుకోవాలి. అది పుట్టింటికైనా సరే. మిమ్మల్నే కాదు అత్తయ్యని, చివరికి కొడుకును కూడా అడిగి మీ అందరి అనుమతితో అంగీకారంతో వెళ్ళాలి. 40 ఏండ్లు వచ్చినా అనుమతి లేనిదే అడుగు బయట పెట్టడానికి వీలు లేదంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది. 9వ తరగతి చదువుకునే కొడుక్కి తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవటం నా తప్పే. ఇంటి చుట్టూ కనీసం ఇద్దరి మంచి స్నేహితులనైనా చేసుకోకపోవటం, పెళ్ళిళ్ళు పేరంటాళ్లతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడు ఏదైనా సినిమాలకు వెళ్ళకపోవటం, వంట వార్పు, ఇల్లు వాకిలి తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమైనా పెట్టుకోకపోవటం నా తప్పే. ఇలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పిదాల బరువు మోసి మోసి నా బరువు కూడా పెరిగిందనుకుంటా. అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గటం లేదు. ఎప్పుడూ అంటుంటారుగా బాగా లావైపోయావని. మెల్లమెల్లగా ఆ బరువును దించే ప్రయత్నం చేస్తున్నాను. అందులో మొదటి అడుగే ఈ ఉత్తరం. ప్రేమతో మీ బరువైన భార్య. విపరీతమైన కోపంతో ఉత్తరం చదవడం మొదలుపెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనల్లో పడ్డాడు. బహుశా ఆలోచనలు కూడా అంటువ్యాధి లాంటివేమో. లతలో పుట్టిన ఆలోచన రఘు దాకా వచ్చింది. రఘు ఆ ఆలోచనల బరువును మోయగలడా? దాంపత్యమంటే భార్యాభర్తలు ఇద్దరూ కుటుంబ భారాన్ని, ఆనందాన్ని మాత్రమే కాదు, తీరికని ఓపికను కూడా సమానంగా పంచుకోవటం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి. ఇక్కడ రఘు ఉత్తరం పూర్తి చేసే సమయానికి అక్కడ లత సముద్రపు ఒడ్డున తన స్నేహితులతో కలిసి అలలతో పోటీపడి మరీ చిన్న పిల్లలా ఆడుకుంటోంది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.